Good morning founders. మరి మీరందరూ మరి అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారని, మరి చాలామంది ఆతృతగా ఉన్నారని అర్థమవుతూ ఉంది. మరి oes ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా మన కేవైసీ ఎప్పుడు వస్తుందని చాలామంది అడుగుతూ ఉన్నారు ఫోన్ చేసి. నిజంగా అన్నీ దగ్గరలో ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ వీడియో చివరి వరకు చూస్తే మరి మైక్ ఎల్లిస్ సార్ చెప్పిన కొన్ని ముఖ్య విషయాల గురించి మాట్లాడుకుందాం. మరి ముందుగా వీడియోలు చూసే వాళ్ళలో ఇప్పుడు కొంచెం పాజిటివ్గా ఉండే వాళ్ళైతే చక్కగా వీడియో చూస్తారు, విషయాలు తెలుసుకుంటారు, కొంచెం మనశ్శాంతిగా సంతోషంగా ఉంటారు. అయితే కొందరు మరి నెగిటివ్ వాళ్ళకు చెప్తా ఉన్నా, మరి కొందరు ఓపిక లేని వాళ్ళు, కొందరు సహనం లేని వాళ్ళు, కొందరు బాధపడేవాళ్ళు, ఇంకా అప్డేట్ రాలేదని విమర్శించేవాళ్ళు, దయచేసి ఇప్పుడే వాళ్ళు స్కిప్ చేయండి. ఎందుకంటే మంచి విషయాలు వాళ్ళు అర్థం చేసుకోలేరు. మళ్ళీ కామెంట్ ఏదో పెడతారు, ఎలా అలా ఇలా అని. సో కాబట్టి వాళ్ళు దయచేసి వీడియో చూడందే బెటర్. ఓకే ఫ్రెండ్స్, మరి కంపెనీ గత వారం నుంచి ఎల్సీ లీడర్లు చెప్తున్నట్టు మరి కొన్ని గంటల్లో మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ నెల లాస్ట్ లేదా 2వ తేదీ లోపు ఒక బోనస్ పేమెంట్ను అందరూ అందుకోబోతున్నారనేది మరి మనం నిజమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూద్దాం. తర్వాత కొన్ని మరి క్రిస్ జాన్సన్ సారు మీటింగ్లో విషయాలు ఈ మధ్య చూస్తే ఖచ్చితంగా త్వరలో ఉందని మనం చెప్పగలం. చాలామంది అడగచ్చు, ఇది ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు. అయితే ఇక్కడ మరి ఈ ఎల్సీ లీడర్ల మాటలు చూస్తే ఈ మధ్య ఈ 3-4 రోజుల్లో వాళ్ళ మాటలు వింటే క్లియర్గా అతి సమీపంలో మరి ఉన్నట్లు అర్థమవుతూ ఉంది. కాబట్టి మనం మరి పాయింట్లు అనేది చెప్పగలుగుతూ ఉన్నాం. కంపెనీ 100కు 100% కమిషన్ ఇచ్చి తీరబోతుంది. అదేవిధంగా క్రిస్మార్టి సార్ మీటింగ్ అప్డేట్లు చాలా చక్కగా ఉన్నాయి. త్వరలో కమిషన్స్ వస్తాయని వాళ్ళు చెప్పడం గుడ్ న్యూస్. మన ఓ కనెక్ట్ కూడా యథాతథంగా రాబోతుంది. ఆ కమిషన్స్ కూడా ఈ 2-3 రోజుల్లో వచ్చేయబోతున్నాయనే విషయం మరి అర్థం చేసుకోవచ్చు. నిజంగా యాస్ గారు ఎల్సీ లీడర్లు చెప్పినట్టు వ్యాలెట్ బ్లాస్ట్ అవ్వడం మటుకు ఖాయం. ప్రపంచాన్ని మార్చబోయే, షేక్ చేయబోయే కంపెనీ onpassive అని 100కి 1000% అనేది చెప్పవచ్చు. ప్రపంచంలో హ్యుమానిటీ సాధించడానికి యాస్ సార్చే తయారు చేయబడిన మహా సైన్యమే మన ఫౌండర్స్.
కాబట్టి మానవత్వ సాధనకు ముందు మీరు ఆర్థిక బలవంతులు అవుతారు. తర్వాత ప్రపంచ సేవకు మానసికంగా సిద్ధమవ్వండి. మరి ప్రపంచంలో ప్రతి ఫౌండర్ పేరు, స్థితి గొప్పగా మారబోతుంది. కంపెనీ ఒక్కసారి స్టార్ట్ అయితే దేవుడు తప్ప ఇంకెవ్వరు ఆపలేని గొప్ప స్థితిలో ఉంది కంపెనీ. ఆ రేంజ్ ఇప్పుడు కంపెనీలో ఉండబోతుంది. కాబట్టి ఫౌండర్స్, మరి ఈ కంపెనీ దగ్గరలో మరి అన్ని ఫౌండర్స్కు ఇచ్చి అదేవిధంగా పబ్లిక్ లాంచ్కు సిద్ధమవుతూ ఉంది. ఈ ప్రయత్నాలను అర్థం చేసుకొని సంతోషంగా ఉంటారని నేనైతే అనుకుంటా ఉన్నా. ఇప్పుడు నిన్న మైకేలి సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలను మాట్లాడదాం. మరి సార్ ఏం చెప్తున్నా ఉన్నా అంటే, చాలామందికి తెలియని ఒక అంశం గురించి నిజంగా ఇది సంబంధితమైనదని గ్రహించండి. మనం మిస్టర్ యాస్తో చేయబోయే వ్యాపారం రెండవ దశలో సూపర్. మరియు అంశం ఏంటంటే ఆర్థిక లావాదేవీలు. మరి చాలామంది వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారని వినండి. అంటే చూడండి, మనం యాస్ గారితో కలిసి ఈ వ్యాపారంలో భాగం అయ్యేటప్పుడు ఈ రెండవ దశలో ఖచ్చితంగా ఆర్థిక లావాదేవీలు అది కూడా ఫౌండర్స్కు బాగా ఉన్నదని అర్థం చేసుకొని చెప్తా ఉన్నారు. మనం ఏం చేస్తామో మన వ్యాపారం చేస్తుంది. మేము లోపలికి వచ్చినప్పుడు అమ్మకాలు చేస్తాము, అక్కడ ఉన్నాయి. మేము అమ్మకాలు చేసినప్పుడు ఆర్థిక లావాదేవీలు దూరం నుండి యాస్ గారు మాకు చెల్లిస్తాడు. ఇది మనం చూసినప్పుడు అవి చాలా చాలా ఖరీదైనవి. చూడండి, మరి మనకు ఎప్పుడైతే ఓ డొమైన్ రూపంలో మన ద్వారా ఈ సేల్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా మనకు యాస్ గారి ద్వారా వస్తాయి కమిషన్స్ అనే రూపంలో చెప్తా ఉన్నాడు. ఇంకా 10 రోజులు, 2 వారాల క్రితం పీర్ టు పీర్ బ్యాంక్ మరియు మనం చేసినట్లుగా ఆర్థిక లావాదేవీ స్పష్టంగా ఉంది. తర్వాత వ్యక్తులు వారి డబ్బును ఉపయోగించుకోవచ్చు. అది నిజంగా చాలా పెద్ద విషయం. డబ్బును ఉపయోగించలేకపోవడం వల్ల వెంటనే మీదే అయి ఉండాలి. ప్రతిదీ ప్రయోజనం కోసం సన్నద్ధమైంది. మనం ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు అవి మనవు కావు. ఆర్థిక లావాదేవీలు అన్నీ నేడు ప్రతిదీ మారుతోంది. సరే, కాబట్టి ఇక్కడ అన్నీ ప్రయోజనం కోసమే వస్తూ ఉన్నాయి. మరి ఆర్థిక లావాదేవీలన్నీ ప్రస్తుతానికి మారుతూ ఉన్నాయి. ఆర్థిక ట్రాన్స్ ఖర్చు వేగంగా పెరుగుతూ ఉంది. ఈ విధంగా సారు మరి కమిషన్ల రూపంలో దాని గురించి అయితే చక్కగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచం అంతా అదే వారి కోసం ఒక కొత్త వ్యవస్థను ఉపయోగిస్తున్నారు.
సెకండ్లు రోజులు కాదు, కానీ సెకండ్లు ఇది చాలా పెద్ద విషయం. మీరు పెద్ద గురించి మాట్లాడుతున్నప్పుడు లావాదేవీలు దేశం నుంచి దేశానికి జరగచ్చు. 2, 3, 4 బిలియన్ డాలర్లు లావాదేవీ దీని మధ్య జరుగుతూ ఉంది. దేశం మరియు దేశం సెకండ్లలో వ్యాపారంలో కూడా ఇంతే. అన్ని వ్యాపారాలు దీన్ని ఉపయోగిస్తున్నాయి. వ్యవస్థ అయినప్పటికీ నేను కాలక్రమేణా నమ్ముతాను ఇది సరిగ్గా అమలు చేయబడుతుంది. ఇప్పుడు బ్యాంకులు చేయాల్సి వస్తుంది, అనుగుణ్యతలోకి వస్తాయి. చూడండి, ఈ విధంగా మరి మైకెల్ సారు క్లియర్గా ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్గా వివరించారని చెప్పచ్చు మనం. ఆర్థిక లావాదేవీలతో మరియు ఎలా సంభవిస్తాయి, ప్రాథమికంగా ఏమిటి జరుగుతుంది, మరి ఇవి లావాదేవీలు జరుగుతున్నాయి కాబట్టి నమ్మశక్యం కాని వ్యక్తులు అయిపోయారు, వారికి రావాల్సిన డబ్బు అందుతోంది అని చెప్తా ఉన్నారు. మరి ముఫారే సార్ మనం చేయబోయే వ్యాపారం రెండవ దశలోకి వస్తుంది. మరి బాగా ఉంటే ప్రతిదీ వేగంగా జరుగుతూ ఉంది. మరి తెల్లవారుజామున అకస్మాత్తుగా మీరు సేల్లోకి వచ్చారు, మీ సంస్థలో అమ్మకం జరుగుతుంది తక్షణమే, మరియు తర్వాత కమిషన్ మీకు కూడా చెల్లించబడుతుంది, జరుగుతున్నది, తక్షణమే మీరు పొందుతారు. వ్యాపారం మరియు డబ్బు వేగం గురించి మీరు వ్యాపారాన్ని వేగవంతం చేయొచ్చు. మీరు ఎంత త్వరగా డబ్బు పొందగలిగితే అంత త్వరగా మీరు చేయగలిగే వ్యాపారం మీ జేబులో ఎక్కువ అవుతుంది. అది నిజంగా చాలా బాగుంది, మిమ్మల్ని చాలా ప్రభావితం చేస్తుంది. మరి డబ్బు ఎలా ఉంటుందో సానుకూలంగా ఉంది, వస్తుంది, మరియు మీరు మార్గాన్ని చూడబోతున్నారు అని క్లియర్గా చెప్తా ఉన్నారు ఫౌండర్స్కు. మరి స్పష్టంగా మిస్టర్ ashmufare సార్ ప్రతి ఒక్కరికి అందించబోతున్నారు. ఇలా చేయడం వల్ల చాలా ఎక్కువ అవుతుంది, దీన్ని పొందడం సులభం. మరి యాష్ సార్ బయటికి రాబోతున్నారు, నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంది. దశను వివరించడం ప్రారంభించడానికి మన ఆలోచన ప్రారంభించినప్పుడు ఆర్థిక లావాదేవీలు ఎలా ఉన్నాయి, మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి అనేది అర్థం చేసుకోవాలి. డబ్బు వేగం అంతా అందుతుంది, త్వరలో పనులు ప్రారంభం కానున్నాయి, విషయాలు జరగడం ప్రారంభమవుతాయి. సెకండ్లు అవి ఇప్పటికే సరిగ్గా ఉన్నాయి. అక్కడ దేశం నుంచి దేశం వరకు అనేది ఈ వ్యాపారం జరగబోతుంది అని సార్ చెప్తా ఉన్నాడు. మరి పెద్ద మొత్తంలో డబ్బు మనం వెళ్తున్నాం, మనతో దాన్ని అమలు చేయగలగాలి అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా వీలైనంత త్వరగా ఇవ్వగలడు కాబట్టి నేను దీన్ని వచ్చి చేయాలనుకున్నాను. ఈ ఆర్థిక సంబంధిత విషయాలపైన చిన్న వీడియో మీ అందరికీ అందించాలని సార్ చెప్పడం జరిగింది. మరి మీరు ప్రధాన మార్గాల్లో కదులుతున్నప్పుడు మీరు ముందు ముందు ఇంకా చూడబోతున్నారు, ఇంకా ఎక్కువ మరి యాష్ సార్ను నమ్మబోతున్నారు. బయటకు వచ్చి మాట్లాడడం యాష్ సార్ ప్రారంభిస్తారు. రెండవ దశ గురించి నాకు తెలియదు, అయితే ఇది చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చాలా సీరియస్ ఇది జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చాలా ఉత్సాహంగా ఉంది. అలా చేస్తూ ఉన్నప్పుడు అతను వచ్చి ఎలాంటి వాడో మాట్లాడతాడు. అతను మనకిచ్చేది సరదాగా ఉంటుంది. తర్వాత మార్టీ సార్తో కూడా మాట్లాడినప్పుడు అతను దీని గురించి ఉత్సాహంగా ఉన్నాడు, జరుగుతోంది కాబట్టి మనందరం సిద్ధంగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. ఫౌండర్స్కు మారబోతుంది, నేను మీ జీవితం సిద్ధంగా ఉంది, జరగబోతుంది, చాలా మంచి మంచి మార్గాల్లో మార్పు రాబోతుంది. మరి ఆర్థిక లావాదేవీలకు చాలా ముఖ్యమైన మార్గాల్లో ఇది కూడా ఒకటి. మనం చేయగలిగిన విషయాలు మరి మాట్లాడడానికి మీరందరూ తెలుసుకొని సిద్ధంగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. తర్వాత మనం మాట్లాడుకునే వారం చాలా బాగుంది. మరి యాష్ గారిని చాలా త్వరగా నమ్మండి. మరి ఉత్తేజకరమైనది. మనం అక్కడి నుంచి ఖచ్చితంగా లోపల ఉన్న ప్రతి ఒక్కరిని చూడగలుగుతాం. ఈ విధంగా ఈ వారం గొప్ప చర్చ జరగబోతుంది అని మైకెల్ సారు క్లియర్గా ఏవైతే ఆర్థిక లావాదేవీల విషయాలు ఉన్నాయో అవి ఫౌండర్స్కు అర్థమయ్యే విధంగా మరి కంపెనీలో ప్రజెంట్ మరి రాబోతుంది అన్నట్లు ఆయన మాటలు వింటే క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలామందికి డౌట్, యాష్ గారు చెప్పలేదు కదా అని. మరి ఎవరైతే మరి Marty sir, Chris Johnson sir, Red Reference sir, Michael Lee sir వీళ్ళు చెప్పేది ఆయన మాటలనే, ఆయనతో డిస్కషన్ చేసిన తర్వాతనే మనకి అందిస్తున్నారు. అది అర్థం చేసుకోవాలి. కాబట్టి మరి మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, మనము గెలుపుకు దగ్గరలో ఉన్నాము. We are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.